Welcome to our channel. ఈ యొక్క రాశుల వారికి ధనయోగాన్ని ప్రకటించినటువంటి బృహస్పతి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కీర్తి, భౌతిక సుఖానికి బృహస్పతి ప్రతీక. వ్యక్తి జాతకంలో గురువు శుభస్థానంలో ఉంటే ఆ జాతకానికి తిరగలేదు, విపరీతమైన ధనలాభం ఉంటుంది. అదే గ్రహం ఉచ్చస్థితిలో ఉంటే తీవ్ర సమస్యలకు ఎదుర్కోవాల్సి ఉంటుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు తలెత్తుతాయి. గురువు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి సంచరించేందుకు 12 ఏళ్ల సమయం తీసుకుంటాడు. అక్టోబర్ 9వ తేదీన గురువు తిరోగమనం చేస్తాడు. అలా ఫిబ్రవరి 4వ తేదీ వరకు ఉంటాడు. ఇదే సమయంలో ఏ ఏ రాశుల వారికి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయో, ఏ ఏ రాశుల వారికి లాభాలు పొందుతారో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఎక్కువ సంతోషం కలుగుతుంది. వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా గడుస్తుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కొత్తగా కారును కొనుగోలు చేస్తారు. ఆస్తి కలిసి వస్తుంది. కెరీర్కి సంబంధించి మంచి నిర్ణయాలు తీసుకుని విజయాలను సాధిస్తారు. ఉద్యోగస్తులకు పదోన్నతి వస్తుంది. మొదటి నుంచి వేధిస్తున్న న్యాయపరమైన విషయాల్లో సుజువుగా విజయాన్ని సాధిస్తారు. కర్కాటక రాశివారు న్యాయమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. వీరికి ఆదాయం కూడా పెరుగుతుంది. బుధుడి అనుగ్రహంతో ధనవంతులు అవుతారు. అనేక రకాల కోరికలు తీరుతాయి. ఊహించని రీతిలో ఆదాయం పెరుగుతుంది. వ్యాపారస్తులకు వారి వ్యాపారానికి సంబంధించి కొత్త కొత్త డీల్స్ కుదుర్చుకుంటారు. ఆదాయం కూడా ఊహించని రీతిలో పెరుగుతుంది. మిథున రాశివారు. మిథున రాశి వారికి అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. వీళ్ళకి సంపద రెట్టింపు అవుతుంది. డబ్బు కూడా బాగా పెరుగుతుంది. కొత్త ఆదాయ వనరులు తోడవుతాయి. పెట్టే పెట్టుబడుల నుంచి కూడా రాబడి పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు ఇనుమడిస్తాయి. పిల్లలకు చదువుపై ఏకాగ్రత పెరిగి తల్లిదండ్రులు సంతోషిస్తారు. అనుకున్నటువంటి స్థాయిలో ఉన్నత శిఖరాలకు చేరేటటువంటి రోజులు మీకు రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.